బావా, నాకు ఒక డౌట్.
ఆ?
ఉగాది అంటే షడ్ రుచులు కలవడమే అని ఎందుకు పెట్టారు? వేరే ఎట్లయినా చేసుకోవచ్చు కదా.
వామ్మో, ఇదేం ప్రశ్న? దీనికి ఎలా సమాధానం ఇవ్వాలి? ఏంటే నీ పిచ్చి ప్రశ్న? ఉగాదికి ఏడాది కొత్తగా మొదలవుతుంది కాబట్టి, ఆ షడ్రుచుల్లాగే అన్ని భావోద్వేగాలను ఎదుర్కోవాలి కాబట్టి.
ఏ ప్రాబ్లం వచ్చినా ఒక్కొక్కటిగానే వస్తది కదా. మరైతే తీపి, కారం, చేదు, పులుపు, కమ్మదనం అన్ని కలిపి తినాలని ఎవరు చెప్పారు? ఒక్కొక్కటి వేరువేరుగా తినొచ్చుగా.
అప్పుడైతే అట్లనే నేను కూడా సీత, గీత, శ్వేత, లత, నిత్య, దిత్య అంటూ షడ్రుచుల్లా వాళ్ళను కూడా పెళ్లి చేసుకొని ఒక్కొక్కరితో ఒక్కొక్క రుచి పంచుకోవచ్చు కదా. నీతోనే ఎందుకు అన్ని?
అయిందా? బాగైందా?
ఏంది అంతమందా? నీ ముఖానికి నేను దొరకడమే గొప్ప.
కదా. కాబట్టే ఉగాది పచ్చళ్ళలో షడ్రుచుల్లాగే జయం, అపజయం, సుఖం, దుఃఖం, ప్రేమ, విరహం అన్నీ ఉంటాయి. కానీ మనం అన్నిటినీ కలిపి తీసుకోవాలి. ఎలాంటి పరిస్థితి అయినా సరే అన్ని కలిపి స్వీకరించాలి, విడివిడిగా కాదు. నువ్వు నేను అస్సలు వేరువేరు కాదు. అందుకే ఉగాది షడ్రుచులు కలిపే తింటారు.
సరే, ఈసారి నుండి తీపి ఎక్కువగా ఉండాలి మన షడ్రుచులలో.
అదేంది, నువ్వు కారం ఎక్కువ వాడతావు కదా.
ఇక ఆపు చాలు బావా.
అట్లుంటది మనతోని.
పువ్వులతో నవ్వులతో ఉగాది వెలుగుల స్వాగతము.
ఉగాది షడ్రుచులు అంటేనే జీవితం. అన్నింటినీ ఆస్వాదించండి.
మీకు మీ కుటుంబ సభ్యులకు
విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది.